హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో బ్యాచిలర్స్ కోసం ఒక మంచి చికెన్ ఫ్రైని అయితే చూపించబోతున్నాను. బ్యాచిలర్స్కి అందుబాటులో ఉండేటువంటి వాటితోనే చికెన్ ఫ్రైని ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. పప్పుచారు, రసం ఇలాంటి వాటిలోకి ఈ చికెన్ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఎవరైనా సరే లొట్టలేసుకుంటూ లాగిచ్చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇదే ప్రాసెస్లో చాలా తక్కువ మసాలాస్తో ట్రై చేసి చూడండి, చాలా రుచిగా వస్తుంది. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ చికెన్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ని అయితే చూపిస్తున్నాను. మీరు ఒకవేళ దానికి డబల్ చేసుకోవాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ని డబల్ చేసుకోండి, సరిపోతుంది. ఆనియన్స్ అనేవి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత బాగా ఫ్రై అయిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని ఒక 7-8 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. అలాగే 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. కారం బాగా తినే వాళ్ళకి ఈ పచ్చిమిర్చి అనేది సరిపోతుందండి. కాస్త తక్కువ తినే వాళ్ళకి కొంచెం తగ్గించుకొని వేసుకోండి, సరిపోతుంది. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ని నీట్గా వాష్ చేసేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఒక 3 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసి 3 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసి వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు కూడా హై ఫ్లేమ్లోనే చికెన్ని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. చికెన్ ఎంత బాగా ఉడికితే టేస్ట్ అంత బాగా వస్తుంది ఈ చికెన్ ఫ్రై అనేది. ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే చికెన్లో నుంచి వాటర్ అనేది కూడా బాగా ఇంకిపోతుంది. ఇలా వాటర్ ఇంకిపోయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు, లో ఫ్లేమ్లోనే చికెన్ అనేది బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చికెన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. చికెన్ ఈ విధంగా 80% ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగానే ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వేసుకోవడం వల్ల చికెన్ ఫ్రై అయ్యేటప్పుడు ఆనియన్స్ అనేవి మాడిపోకుండా ఉంటాయండి. లేకపోతే ఆనియన్స్ అనేవి అస్సలు కనిపించవు. ఆనియన్స్ వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసి బాగా ఉడికించుకున్న తర్వాత ఒక 20 వరకు జీడిపప్పుల్ని కూడా వేసుకోండి. జీడిపప్పుల్ని పలుకులుగా దంచుకొనైనా వేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ జీడిపప్పు వల్లే ఈ చికెన్కి అసలైన టేస్ట్ అనేది వస్తుంది.
వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. కారం మీరు ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం తక్కువ తినేవాళ్ళు 1 స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసి లో ఫ్లేమ్లోనే 3-4 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోండి. కారం అనేది చికెన్కి బాగా పడుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ ఎక్కువసేపు ఉంచేసుకోవద్దు, కారం అనేది మాడిపోతుంది. ఇలా 3-4 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసి రసంలోకి, పప్పుచారులోకి సైడ్ డిష్గా ఈ చికెన్ని నంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎవరైనా సరే లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. బ్యాచిలర్స్కి అన్నీ అందుబాటులో ఉండేటువంటి వాటితోనే ఈ చికెన్ ఫ్రైని ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేసుకొని పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thank you.